Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ ఎస్ నారాయణస్వామి గారి రచన ఒక తల్లి గొడవ వింటారు. ఛా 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 ఛా, ఏం దేశం ఇది, ఏం బతుకులివి! ఇంతింత సంపాదించి ఏం ప్రయోజనమో, కడుపు నిండా తిండన్నా తినకుండా. ఛా ఛా, నాకేమీ అర్థం కావటం లేదు వీళ్ల పద్ధతులు, వీళ్ల జీవితమును. అయ్యయ్యో, ఎవరి గ్లాసుల్ని ఇక్కడ పడేసింది అంటుకాదు, ఎంగిల్ చేసి తాగిన గ్లాసుల్ని ఇలా ఉడుకుతున్న రైస్ కుక్కర్ పక్కనే పెట్టుకుంటారా ఎవరన్నా? తీసి వాటిని సింకులో పడేయండి. అవ్వా అవ్వా, నొక్కుకుని నొక్కుకుని నా బుగ్గల సొట్టలు పడిపోవలసిందే, అరుచుకుని అరుచుకుని నా గొంతు రాసుకుపోవలసిందే. ఈ దేశం వచ్చి ఈయనకు కూడా మతిపోతోంది కావాలు. అంతేలే, ఇక్కడికి వచ్చాక ఒక ఇడ్లీ ముక్క లేదు, ఓ దోశ ముక్క లేదు. పొద్దునే లేచి చొప్పదంటూ నవిలినట్టు ఆ సీరియల్ పలహారం మొదలెట్టారుగా ఈయన కూడా ఆ పిల్లలతో సమానంగాను. ఇహను వాళ్ళ అలవాట్లు కూడా మొదలు పెడతారు కావాలు. ఆ పెద్దదానికి చూశారా వదినా, ఏది తిన్నా పడదు. పొద్దునే రెండు బ్రెడ్ ముక్కలు, మధ్యాహ్నం ఓ రెండు బ్రెడ్ ముక్కలు. పోనీ రాత్రన్నా ఏమన్నా స్థిమితంగా ఇంత వండుకు తింటారా అంటే, ఎందుకమ్మా వీళ్ళ ఉరుకులు పరుగులు నాకు తెలియక అడుగుతాను, ఇంత సంపాదనుండి. కర్మ కాకపోతే ఈ చిన్నదానికి ఈ తెల్ల పిల్లాడితో పెళ్ళేమిటి చెప్పండి? పిల్లాడేమిటి నా బొందా, వాడికి ఇంచుమించు నలభై ఏళ్ళుట. ఏమిటి ముప్పై ఆరేనా? ముప్పై ఆరుకి నలభైకి ఎంత తేడా ఏమిటి? ఇంత మహాదేశంలోనూ ఇన్నాళ్ళు ఘోటక బ్రహ్మచారులా అఘోరిస్తూ నా చంటి తల్లే కళ్ళబడాలా వీడికి లవ్వాడేందుకు? లవ్వుట లవ్వు. చూశారా వదిన, పెద్దదానికి పెళ్ళై ఐదేళ్లయింది. దాని కడుపునో మనవడో మనవరాలో ఒక్క నలుసంటూ పుడితే చూసుకు ఆనందిద్దామని. ఎంత చెడ్డా తల్లిని కదా, నా మనసుకుండదు చెప్పండి. అల్లుడి తమ్ముడు, ఆ అబ్బాయికి రెండేళ్ల క్రితమే పెళ్ళయింది. అప్పుడే పండంటి బాబుని ఎత్తుకుంది దీంతోటి కోడలు. ఏమైనా ఇండియాలో ఉన్న వాళ్ళ పనే సుఖంగా ఉంది. మొన్ననే ఆరో నెల వెళ్ళాక అన్నప్రాసన చేస్తే వెళ్ళొచ్చాం. పనస పండల్లే ఉన్నాడు బుజ్జిముండ. చేతులకి బంగారు మురుగులు, కాళ్లకి వెండి గజ్జలు చేయించారు. అమ్మాయి పుట్టింటారు. దేనికన్నా రాసుండాలండి. దీని అత్తగారేనయం, కనీసం రెండో కొడుకు కొడుకునన్నా ఎత్తుకుంది సంబరపడుతూ. ఆ ఏమి సంబరమో ఏమిటో ఆవిడికి మాత్రం లేదంటారు. పెళ్ళయ్యి ఐదేళ్లైనా ఇంకా పెద్ద కోడలు నెల తప్పలేదని. మా పెంకి ఘటాన్ని వాళ్ళ అబ్బాయికి చేసుకున్నందుకు ఆవిడ ప్రాణం ఉసూరుమంటూనే ఉంటుంది. నే చెప్తున్నాగా, చూశారు మొన్నటికి మొన్న చూడరాదు, దీని రెండో మరిది పెళ్లికని ఇండియా వచ్చారు. ఇంటికి పెద్ద కోడలు కదా, ఎంత గుంభనంగా హుందాగా ఉండాలి. అమెరికా దొరసానల్లే చేతుల్లేని చొక్కాను పొట్టిలాగు ఒకటి తొడుక్కుని మొగాళ్లతో సమానంగా కూర్చుని కబుర్లాడుతోంది. వాళ్ళ మావగారున్నారనైనా జంకుంటేనా?
పాపం అత్తగారు ఎంత గుంజాటన పడిందో. ఆవిడ మాత్రం ఏం చేస్తుందే? ఏమన్నా ఇది ఆవిడ ఎంచుకున్న కోడలైతేగా కొడుకు ఏరి కోరి చేసుకున్నాడాయే. అక్కడికి నా మనసు పీకుతూనే ఉంది. పెద్ద ఇల్లాలు ఆవిడ నోరు తెరిచి ఏమీ అనకపోయినా తల్లిని నాకా మాత్రం కూతురి బాధ్యత లేదు. దానికి నచ్చ చెప్పబోతే ఇంత పెద్ద నోరు చేసుకుని నా మీద విరగబడిపోయింది. నేను అల్లుణ్ణి మీరు గారు అని పిలుస్తాంట, తనని అత్తగారు నువ్వు అని ఎందుకు పిలుస్తుంది, మీరు అని ఎందుకు పిలవదు అని వితండవాదం ఒకటి. పిదపకాలం పిదప బుద్ధులు కాకపోతే ఎక్కడన్నా విన్నావా కన్నావా అత్తగారు కోడల్ని మీరు అని పిలవడం? దీన్ని నేనేం లాభంలేండి. అన్నీ బామ్మగారి పోలికలు పుణికి పుచ్చుకుంది. ఆవిడ బతుకున్నన్నాళ్ళు నన్ను సాధించింది చాలక ఇప్పుడు చచ్చాక ఇదిగో దీని రూపంలో అబ్బబ్బబ్బా అంతా నా కర్మ అనుకోండి. దీనికి ఇంకా ఇరవై ఐదైనా వెళ్ళలేదు. చిట్టి తల్లి ఏమిటే గొణుగుతున్నావు? ఇరవై ఎనిమిది నిండాయా? మరీ చెప్పొచ్చావు, నా కూతురు వయసు ఎంతో నాకే తెలియదంటావు. చూశారా వదినా దీని టొకాయింపు? పోయి పోయి ఆ ముసలాణ్ణి ఏం చెయ్యని చెప్పండి. అంతా నా కర్మ కాకపోతే. రెండేళ్ల క్రితం చిన్నది ఇంకా ఈ వెధవ దేశానికి రాకముందు చక్కటి సంబంధం వచ్చిందమ్మా, రాజాలాంటి సంబంధం. అబ్బాయి ఎంఎస్ చేసి అక్కడే సర్జన్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. రెండు చేతులా సంపాదన. అబ్బాయి అమ్మా నాన్న కూడా ఎంతో మర్యాదస్తులు, మనవాళ్లేను. వాళ్ళు దీన్ని ఎవరో ఫ్రెండు పెళ్లిలో చూసి నచ్చి పిల్లనడగడానికి వచ్చారు. ఎందుకు నచ్చదు నా బంగారు కొండ? మహారాజులే లైను కట్టి నించోరు. వీళ్ళైనా పూర్వకాలపు జమీందారీ వంశంట. ఎంత మర్యాదని వాళ్ళకి. మన వాళ్ళ గౌరవ మర్యాదలు ఈ మ్లేచ్ఛపు బడవాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? ఎన్ని జన్మలెత్తితే వస్తాయి? చాలా తప్పు చేశాను వదిన, ఘోరమైన తప్పు. చిన్నపిల్ల ఇంకా హౌస్ సర్జన్ అన్నా పూర్తి కాలేదే, ఇప్పుడే పెళ్ళెందుకులే అనుకుని అక్కడికి ఆయన ఇష్టంగానే ఉన్నారు. నేనే వద్దన్నాను. ఆ తప్పుకి ఇదిగో ఇప్పుడు అనుభవిస్తున్నాను. నాదే ఉంది నా బంగారు తల్లి జీవితమే ఈ లుబ్ధావధాన్లు గాన్ని కట్టుకుని. అయ్యయ్యో తల్లి కడుపు కోత, ఎంత సమాధాన పెట్టుకున్నా అదే కావాలని కోరి చేసుకుంటోందిలే, నాకెందుకొచ్చిన గోల అని నచ్చజెప్పుకో చూసినా కన్నపేగు బాధ చూశారు. వాడు ఏ మత్తు చల్లి ఏ మాయ చేసి దీన్ని బుట్టలో వేశాడో అతన్ననేం లాభంలేండి. అసలు ఇదంతా మా జ్యేష్ఠాదేవి చేసింది కాదు.
కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందని. మన బంగారం మంచిదైతే కంసాల్ని తిట్టడం ఎందుకట. అయ్యో మీకు ఇంకా తెలీదు, ఈ తెల్లదొరగారు మా పెద్దదాని ఫ్రెండు, మా గొప్ప ఫ్రెండ్ దొరికాళ్లేండి. చిన్నదెప్పుడూ బుద్ధిమంతురాలేనమ్మా, ఏ మాట కామాట. మొన్న మొన్నటి వరకు నా కొంగు పట్టుకు తిరిగిన పిల్ల కాదు. మెడికల్ కాలేజీ చదువైనా ఎంత అణుకువగా ఉండేదనుకున్నారు. ఈ కాలం పిల్లల్లాగా ఇల్లు వదిలి రోడ్లంట తిరగడం, ఒక పిల్లలతో భుజాలు రాసుకుంటూ తిరగడం, అబ్బే ఇవేవి ఎరగదు పాపం. ఇదిగో ఇక్కడికి వచ్చింది ఈ పెద్దదాని నిర్వాకం, దీన్ని పూర్తిగా పాడు చేసి వదిలిపెట్టింది. ఎంత పెద్ద జడుండేదమ్మా దానికి, ఒత్తుకి ఒత్తు, పొడుక్కి పొడుగును, నడుము దాకా ఉండేది. తా చెడ్డ కోతి వనమెల్లా చెరిచిందని ఇదిగో ఈ పెద్దది లేదు, దీనికి పురెక్కించి క్రాపింగు చేయించి వదిలిపెట్టింది. చూశారుగా ఆ వాలకం. ఇవాళ చూడండి, పెళ్ళి కదా, పూల జడ సంగతి దేవుడెరుగు. కనీసం ఓ పూల చెండు పెట్టుకోవడానికి కూడా లేదే జుట్టు. సవరం పెట్టి జడ వేద్దామన్నా కూడా అందకుండా ఆ క్రాపింగు చందం చూశారు. బెత్తడే బెత్తడి జుట్టు, ఎట్లా చావనమ్మా వీళ్లతో. నేనేమన్నా అంటే ఆ చిన్నదంటుంది, నీకు నా పెళ్ళి ముఖ్యమా పూల జడ ముఖ్యమా అని. చోద్యం కాకపోతే దానికి దీనికి లంకేమిటమ్మా? దేని ముచ్చట దాంది కాదు. అక్కగారు బాగానే నేర్పించింది పాఠాలు. జుట్టు కత్తిరించుకోవడం, పొట్టిలాగులు చొక్కాలు వేసుకుని మొగరాయిళ్లలా తిరగడం, పెద్దవాళ్ల మాట వినకుండా ఉండడం ముఖ్యం వాళ్ళకి. అయినా చూస్తూ ఊరుకోలేం కదా. ఇదిగో పెద్దమ్మాయి, చాలా పొద్దుపోయింది, ఇహ పకపకలు చాలించి పడుకోండమ్మా. పొద్దున్నే మళ్ళీ బోలెడు పనులు. మీరు పడుకోండి వదినా, చాలా దూరం నుంచి అలసిపోయి వచ్చారు, పడుకోండి. అక్కడికి తీసుకెళ్లే సామాన్లన్నీ ఇదిగో ఈ బాక్సులో పెట్టండి. అయ్యో తమలపాకులేవి, ఇంత దేశంలోనూ ఒక్క మామిడి చెట్టు కనబడదు కదా. పెళ్ళింటికో తోరణం కట్టుకుందామంటే పూర్ణకుంభంలోనూ తమలపాకులు పెట్టుకోవలసిందేగా కొబ్బరికాయ కింద. ఈ తమలపాకులు మాత్రం అల్లుడు వారం రోజుల ముందే కొనుక్కొచ్చి ఫ్రిడ్జ్లో దాచిపెట్టాడు. ఏమిటో ఈ పెళ్ళి ఇలా బోసిగా. చాచా, అదే మన ఊళ్ళో అయితేనా ఎంత వైభవంగా జరుగుండేది. నాదే ఉందనిక్కడ అంతా పెద్దదాని పెత్తనం, ఆ పైన ఆ ఏడు కొండలవాడి దయ. ఇహ వాళ్ళ చేతుల్లో పడ్డాం. నేనెంత వెష్టపడి ఏం లాభం. ఆ కొబ్బరికాయలు చూడండి వదినా, ఓ పీచు పిలక లేకుండా. ఈ బోడికాయల్నా పెట్టుకునేది పూర్ణకుంభంలో. ఏమిటో ఇలా కాని దేశంలో చా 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 ఈ చండాలం. ఇది ఇలా సాగాల్సిందే కదా. ఏది అన్ని సామాన్లు చేరాయా? కర్పూరం, ఒత్తులు, నూనె, ఊదొత్తులు, వెంకటేశ్వర స్వామి పటమేదర్రా?
అయ్యో అయ్యో, ఇంత చేసి స్వామి పట్టాన్ని మర్చిపోయారా? అయ్యో, అసలు దైవభక్తి అంటూ ఏడిస్తేగా రాక్షస జన్మం. మీకు తెలుసో లేదో గాని వదినా, మేమొచ్చి రెండు వారాలైందా? ఈ రాక్షస ఇంట్లో ఇలాంటివేవీ ఉండవని అనుమానించే నేనే వెంట తెచ్చుకున్నాను స్వామి పటాలు మూర్తులును. ఇంత పెద్ద ఇల్లు కొన్నారు కదా, ఒక్క గోడ మీదన్నా ఒక్క దేవుడి బొమ్మన్నా పెట్టుకుందా చూడండి. పోన్లే అని నేను తెచ్చిన పటాలు ఇలా లివింగ్ రూములో ఓ చిన్న మందిరంగా పెట్టుకుంటే ఠాటు వీల్లేదంటుంది పెద్దది. పైగా కావాలంటే మా బెడ్రూమ్లో పెట్టుకోమని ఉచిత సలహా ఒకటి. అవ్వా, అపచారం కదూ బెడ్రూమ్లోనా దేవుణ్ణి పెట్టుకునేది. మన ఆచారాలు సంప్రదాయాలు చాచా, అంత అప్రాచ్యపు బుద్ధులు అప్రాచ్యపు పనులును. ఏమర్రా మీరంతా తెమిలేదుందా లేదా? ముహూర్తానికి వేళ అవుతోందర్రా, శాస్త్రులు గారు వచ్చేశారేమో. అయ్యో రామా, మీరేమిటండి ఆ దోవతి వాలకం ఎడవ నుంచి ఆ కట్టేమిటి? మన పద్ధతిలో లక్షణంగా కుడివైపు నుంచి. ఆ ఇప్పుడు ఇప్పకండి. సరే, అసలు దోవతంటూ కట్టుకున్నారు, అందుకే సంతోషించాలి కావాలి. అల్లుణ్ణి చూస్తే అది లేదుగా. ఈ ఆడపిల్లలన్నా చీరలు కట్టుకుంటారో లేదో. ఏది వాళ్ళు మేడ దిగిరా అందే ఆ చింపిరి జుట్లకి ఇంతోటి ముస్తాబులు కూడాను. పెళ్ళయిన తర్వాత ఏదో డ్యాన్సు పార్టీట. విన్నారా వదినా? ఎక్కడన్నా ఉన్నాయా మనలో ఇలాంటివి? ఏమిటి ఇక్కడ పెళ్ళి? చుట్టూతా భోజనాల టేబుళ్ళును మధ్యలో ఈ కాస్త జాగాలోనా పెళ్లి తంతు. అవ్వ అవ్వ అవ్వ, బాగానే ఉందర్రా. సరే కానివ్వండి, ఏం చేస్తాం, అంతా వాళ్ళ నిర్వాకం కాదు. ఇంకా నయం కుర్చీల్లోనే కూర్చోబెట్టి చేస్తానని లేదు, ఓ పీట లేదు పాడు లేదు. అదిగో జంపకానా పరుస్తున్నారు. అబ్బాయి, ఆ చివర కాస్త సాయం పట్టునైనా ఆయనకి. ఆ అలాగే ఆ కలకండ కిసుమిసు పళ్ళు అవన్నీ ఆ పళ్ళాల్లో సర్ది పెట్టు బాబు. అయ్యో పెళ్లివారు వచ్చేసారే. అదిగో ఆ అబ్బాయే పెళ్లి కొడుకు, చూడండి వాడి సూటు బూటును. అలాగే పీటల మీద కూర్చుంటాడు గామాలు. కర్మ కాదు. ఏమిటబ్బాయి నీ కిలింపు, పీటలే లేవంటావా? అది నిజమే. రేపు మా ఊరు తిరిగి వెళ్తాంగా, అప్పుడు పిల్ల పెళ్లి చేశారట కదా, ఎలా జరిగింది అని అడిగే వాళ్ళకి నేనేం చెప్పుకోను. కనీసం పీటలు కూడా లేకుండా ఉత్తి జంపకానా మీద కూర్చోబెట్టి పెళ్లి చేశామని చెప్తే నలుగురు నవ్వరు అన్నట్టు వధూవరులు మార్చుకోవలసిన మాలలేవి? ఏమిటి ఇవే? అయ్యో రామా, ఇంత చిన్నగా కడితే ఇది స్వామి పటానికి వేద్దాం అనుకుంటున్నాను. ఇవా వరమాలలు? అవ్వ అవ్వ, ఏమిటి ఏమిటి వీటికే ఒక్కొక్కటికి పదిహేను డాలర్లా? రామరామ, అదే మనూళ్ళో అయితే ఎంచక్కటి పెద్ద పెద్ద గులాబీ మాలలు వేసి, అయ్యో రాత రాసుండాలి దేనికైనాను. నా చిట్టి తల్లికి ఇలాంటి అప్రాచ్యపు పెళ్ళ అమెరికా పెళ్ళి రాసి పెట్టుంది. వదినా, కొంచెం ఆ దీపారాధన వెలిగించండి. ఒక ఒత్తి స్వామి ముఖంగాను, ఇంకో ఒత్తి ఇగో ఇలా ఇటు మేం కూర్చునే చోటికి ఎదురుగుండాను. ఆ అలాగే పసుపు కుంకుమ. అయ్యయ్యో, పసుపేదర్రా, పొట్లం కట్టి పెట్టానే. అయ్యో రామా, ఏమిటబ్బాయ్ కిచెన్లోంచి తెస్తానంటావా? నా తండ్రే, ఆ కిచెన్లో ఎవరెవరి చేతుల్లో పడిందో ఆ పసుపు. మంగళకరమైన వస్తువు కాబట్టి పర్వాలేదంటారా వదినా? అంతేలే, అడ్జస్టు అడ్జస్టు అంతా అడ్జస్టే. ఇదిగో శాస్త్రులు గారు, ఈ పిల్లలు ఏదో క్లుప్తంగా జరిపించేయమని చెప్పారట మీతో. అదేమీ పట్టించుకోకుండా నా మాట చెవిన పెట్టి ఏది చక్కగా జరగాల్సినవన్నీ ఏదీ వదిలిపెట్టకుండా జరిపించండి. ఆ గెస్టులు వస్తే వాళ్లే కూర్చుంటారు, వచ్చిన వాళ్ళు భోంచేయకుండా వెళ్ళరుగా. మీరు మాత్రం ఏం లఘు చేయకుండా మంత్రాలు బాగా ధాటిగా చదవాలి. ఇదిగో అబ్బాయి, ఆ పెళ్లి కొడుకును వచ్చి కూర్చోమను. ఈ సూటేమిటో కర్మ. అది టాక్సీడోనా? టాక్సీడో అయితేనేం బొక్సీడో అయితేనేం బాబు, కనీసం ఆ కోటన్నా తీసేయమనబ్బాయి అతన్ని. ఏమిటి తీయనంటాడు? అసలు నువ్వు అతనికి చెప్పావా లేదా? నే చెప్పానని చెప్పు. చెప్పవు? నా కర్మకి దొరికారా అందరూను. ఏమండోయ్ శాస్త్రులు గారు, విఘ్నేశ్వర పూజ అయ్యాక వెంకటేశ్వర స్వామివారు మా కులదైవం, స్వామివారి స్తోత్రం కూడా చదివేసేయండి. అబ్బో, ఈ తెల్ల పెళ్లి కొడుకు శాస్త్రులు గారు వెనకాలే మంత్రాలు బాగానే చిలక పలుకులు వల్లిస్తున్నాడు. హా, ఇది ఓ గొప్పేనా? ఆ మాత్రం శ్రమ పడొద్దు, నా బంగారుని ఎగరేసుకుపోతున్నాడుగా. చూశారా వదినా, నే చెప్పలేదు, ఇలా వెనకాల నుంచి చూస్తే బట్టతలవుతున్నట్టు కనబడట్లేదు. నలభై ఏళ్ల పెళ్లి కొడుకు పాతికేళ్ల పిల్లకి. అవ్వా, నా కర్మండి, ఇదంతా నా కర్మ. అదిగో అలా ఆవాటావిడ ముందు కుర్చీలో కూర్చుందే గౌన్ వేసుకుని. ఆవిడేట వాళ్ళ అమ్మ పండు కోతిలా ఎలా ఈకిలిస్తోందో చూడండి. పోయి పోయి వీళ్ళ కొంపలో పడుతోంది నా చిన్నారి. ఏమి రాసి పెట్టుందో దానికి. ఏడుకొండలవాడా వెంకటేశ్వర స్వామి, నువ్వే దిక్కు నాయనా, నువ్వే దిక్కు. అబ్బాయి, ఆ సర్వరేమిటి అందరికీ గ్లాసుల్లో పోసిస్తున్నాడు? అదేం తాగుడు పదార్థం కాదు కదా. ఏమో, వచ్చిన వాళ్ళు సగం మంది తెల్లదొరలు దొరసాన్లును. ఇక్కడే సప్లై మొదలు పెట్టారేమోనని అడిగానులే.
తెల్లవాళ్ళనేముంది, మా అల్లుడే పెట్టుకున్నాడు ఇంట్లో సీసాలు దొంతర్లుగా. మొన్న మేం దిగామో లేదో ఈయనకి ఆఫర్ చేశాడు. నేను ఒక్క చూపు చూశాను. దాంతో ఈయన సర్లే, మగ లేదు ఆడాలేదు, పెద్దంతరం లేదు చిన్నంతరం లేదు, అన్నీ అప్రాచ్య పనులే కదా, ఏం చెప్పుకుంటాం. ఇంతకీ వాళ్ళు సర్వ్ చేస్తున్నది యాపిల్ జ్యూసేనంటావా? ఏమిటి నన్నే తాగి చూడమంటావా? ఇంకా నయం, మంచివాడివే నాయనా, మా మంచివాడివే. అదిగో ఆ మహారాష్ట్రలో పిల్లని చూశారా వదినా? చిన్న పాపాయిని ఎత్తుకునుంది. అదిగో అదిగో ఎంచక్కా చీర కట్టుకుని. ఐదేళ్ల క్రితమే పెళ్ళయిందిట ఆ అమ్మాయికిను, సరిగ్గా మా పెద్దదానిలాగే. ముత్యాల్లాంటి పిల్లలు ఇద్దరు, దేనికన్నా పెట్టి పుట్టాలి. ఆ పిల్ల డాక్టర్ట, అయినా ఎంత అణుకువగా ఉందని. ఆడపిల్లకి అణుకువే కదటమ్మా అందం. ఆ మాట మా జ్యేష్ఠమ్మకి చెప్పి చూడండి, విరుచుకు పడిపోతుంది. ఏ మాటకు ఆ మాట, చిన్నది బుద్ధిమంతురాలేను. ఇక్కడికి వచ్చాకే ఏం చెప్పమంటారు. అదిగో సూత్రధారణ వచ్చేసింది అప్పుడేను. అబ్బాయి, ఆ టేప్ రికార్డర్లో సన్నాయి మేళం కాస్త ఎక్కువ చేయినాయనా. ఆహా స్వామి, ఆ మూడు ముళ్ళు వేయించేశావా నాయనా? అయ్యో తండ్రి, అంతా నీలీలే కదయ్యా, సర్వాంతర్యామివి. నా బుజ్జి తల్లిని ఎలా చూసుకుంటావో నీదే భారం నాయనా, నీదే భారం.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత శ్రీ ఎస్ నారాయణస్వామి గారి రచన ఒక తల్లి గొడవ విన్నారు. ఈ కథ ఈ మాట జాలపత్రికలో సెప్టెంబర్ రెండు వేల సంవత్సరంలో తొలి ప్రచురణ కావింపబడింది. శ్రీ నారాయణస్వామి గారి ఇతర కథల ఆడియో లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో పొందుపరచడం జరిగింది. వీలు చూసుకుని తప్పక విని స్పందిస్తారు కదూ.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.